కరెక్ట్ గా ఇంకొక 1 వీక్ ఉంటే సంక్రాంతి కూడా వచ్చేస్తుంది. కానీ మేము ఇంకా షాపింగ్ అయితే మొదలు పెట్టలేదన్నమాట. ఈ రోజు పిల్లల కోసం కొన్ని డైలీ వేర్ కొందాము అనేసి విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అలాగే చాలా ఆఫర్స్ కూడా పెట్టారనమాట. నిజం చెప్పాలంటే మేము చిన్నప్పటి నుంచి మిడిల్ క్లాస్ వాళ్ళమే కాబట్టి నాకు టాప్స్ కి 300 400 పెట్టడం కన్నా ఎక్కువ పెట్టడం అస్సలు నచ్చదనమాట. ఇక్కడ టాప్స్ చూస్తే 600 700 ఇలా ఉండేసరికి ఇంకా ఆఫర్ లో ఉన్నా సరే వాటి జోలికైతే అస్సలు వెళ్ళలేదు.
సర్లే.
కొనకపోయినా ఒకసారి కళ్ళతో చూసైనా సంతోషిద్దాము అనేసి టాప్స్ అన్ని ఒక రౌండ్ వేసేసాను అనమాట. ఇంకా పైనకి వెళ్ళి నైట్ వేర్ చూస్తున్నాము, చాలా బాగున్నాయి ఈ వింటర్ సీజన్ కి. ఇంకా పిల్లల బట్టల దగ్గరికి అయితే వెళ్ళాము, టీ షర్ట్స్ అవి తీసుకుందాము, ఇప్పుడు ఎలాగో సంక్రాంతికి ఊరెళ్తాం కదా అక్కడ వేయడానికి బాగుంటాయి అనేసి ఇంకా మా చెల్లి అయితే సెలెక్ట్ చేస్తుంది. టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయండి.
అనమాట.
జస్ట్ 79 రూపీస్ అంట. 3 టీ షర్ట్స్ తీసుకుంటే ఒకటి ఫ్రీ వస్తుందంట. అందుకనేసి ఇంకా మా చెల్లి ఇక్కడ సెలెక్ట్ చేస్తూ ఉంది. చాలా బాగున్నాయి. ఇంకా మా చెల్లి పెట్టుకొని చూస్తుంది, నాకు సరిపోతే నేను కూడా తీసుకుంటాను అనేసి. జస్ట్ 79 రూపీస్.
మా చెల్లి ఏజ్
20+ ఉంటే మా చెల్లి మాత్రం ఇక్కడ చూసే సైజ్ ఎంతో తెలుసా, 10 బిలో ఉన్న వాళ్ళ సైజ్ అయితే చూస్తుంది అనమాట. వాటిని పెట్టుకొని చూసి చాలా బాగున్నాయి, నాకు సరిపోతుంది, ట్రైల్ వేసి వస్తాను అనేసి అందులోనే నచ్చి 2 టీ షర్ట్స్ అయితే కొనుక్కుంది.
మా చెల్లి
ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా సరే డ్రెస్సులు కూడా అంతే, చాలా తక్కువ ఏజ్ వాళ్ళవి చూసి సెలెక్ట్ చేసుకుంటది అనమాట, తనకి కరెక్ట్ గా ఫిట్ అవుతాయి అనేసి. నేను మాత్రం ఇక్కడ నాకు ఆడపిల్లలు లేరని చాలా బాధపడుతున్నాను. ఇక్కడ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి.
షాపింగ్ మాల్కి వెళ్ళి
అసలు బేబీ ఫ్రాక్స్ ఇలా చూసినప్పుడు చాలా ఫీల్ అవుతాను అనమాట. దేవుడు నాకు కూడా ఒక ఆడపిల్లని ఇచ్చుంటే ఎంత బాగుండు అనేసి. చిన్న పిల్లలకైతే చాలా బాగున్నాయి.
ఇక్కడ మేము మా షాప్.
షాపింగ్ పనిలో మేముంటే ఇక్కడ మా వాడిని మాత్రం ఇక్కడ స్టాఫ్ చాలా బాగా ఆడిపించుకుంటున్నారు అనమాట. ఈ బాస్కెట్ లో వేసేసి ముందుకి వెనక్కి అయితే లాగుతూ ఉన్నారు. వాడు కూడా చాలా ఎంజాయ్ చేశారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఉంటాను.